నిన్న మరి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పెద్ద ఆయన ఓపెన్ ఛాలెంజ్ విసిరారు నాకు. పాపం పెద్ద ఆయన వయసులో పెద్ద అని ఇప్పుడు వరకు నేను ఎప్పుడు పర్సనల్ గా మాట్లాడలేదు, ఎప్పుడు కూడా ఆయన గురించి నేను తక్కువ చేసి మాట్లాడలేదు. కానీ నాకు తెలిసి ఆయన కొడుకు కన్నా నేను చిన్నగా ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ ఆయన ఓపెన్ ఛాలెంజ్ విసురుతుంటే నాకు అనిపించింది నేను కూడా ఛాలెంజ్ చెయ్యాలని అనిపించింది. ఇప్పుడు వరకు ప్రతి ప్రెస్ మీట్ లో ఒకటే మాట్లాడతారు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు. ఏమంటారంటే, వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా అందాయి కాబట్టి మళ్ళీ మేమే గెలవబోతున్నాము, మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది అని మాట్లాడతారు. మరి సంక్షేమ పథకాల గురించి ఒక ఎంపీ మాట్లాడుతుంటే ఆయన ఎంపీటీసీనా మరి ఎంపీనా నాకైతే తెలియట్లేదు. ఎంపీ అన్నాక ఆయన మాట్లాడిన మాటల తర్వాత నేను చాలా రీసెర్చ్ చేశాను ఆయన పైన. పాపము ఈడ నంద్యాల పార్లమెంట్ లోనే ఆయన కనిపించట్లేదు, ఏమన్నా ఢిల్లీలో ఉన్నాడేమో ఎంపీ కదా అని అనుకుంటే ఆయన సెషన్స్ కి కూడా పాపము 60% పర్సంటేజ్ అంట ఆయన అటెండెన్స్ అంట. ఈరోజు నంబర్ ఆఫ్ డిబేట్స్ చూస్తే ఈ 5 సంవత్సరాల్లో 20 డిబేట్స్ లో పాల్గొంటే మోషన్ ఆఫ్ thanks అవన్నీ పక్కన పెడితే 10 డిబేట్స్ పాల్గొన్నారు. ఈ 10 డిబేట్స్ లో ఏమైనా ముఖ్యమైన విషయాలు ఏమన్నా మాట్లాడినారా అంటే ఒకటే ఒక మాట, నంద్యాల పార్లమెంటు, నంద్యాల టౌన్ లో ఉన్న పొల్యూషన్ గురించి మాట్లాడారు తప్ప ఇంకేం లేదు. ఈనాడు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు అంటారు, అసలు ఆమెకు ఏం తెలుసు, ఆమె ఏమన్నా సేవ చేసిందా అని అంటాడు. మీరు ఎక్కడో ఢిల్లీలోనో మరి ఏ కల్తీ సీడ్ బిజినెస్ చేసుకుంటా బిజీగా ఉన్నట్టున్నారు. మరి నంద్యాలలో మేము ఏం చేసామో మీకు తెలియనట్టుంది. గత 5-6 సంవత్సరాలుగా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. జాబ్ క్యాలెండర్ కానీ ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా నేను ధర్నాలు చేశాను, కేసులు పెట్టించుకున్నాను. యూత్ వింగ్ కి స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నా, నంద్యాల పార్లమెంట్ కి జిల్లా అధ్యక్షురాలుగా కూడా పనిచేస్తున్నా. ఈ రోజు నీకన్నా ఎక్కువ మండలంలో ఏ సమస్యలున్నాయి, ఏ ఊర్లో ఏ సమస్యలున్నాయని నాకు బాగా తెలుసు మీకన్నా. మరి నువ్వే అభివృద్ధి చేసుంటే ఏం అభివృద్ధి చేశావు నంద్యాల పార్లమెంట్ లో? నీకు ఇచ్చిన ఎంపీ ఫండ్స్ లో ఎక్కడైనా ఏదన్నా చేసినావా అని నేను అడుగుతున్నా. ఈరోజు ఇల్లీగల్ గా నువ్వు కల్తీ విత్తనాలు అమ్మినావు నువ్వు రైతులకు. ఇక్కడే ఉన్నారు రైతులందరూ వచ్చినారు. నిన్న నువ్వు పెట్టిన ఏదైతే ఉందో ప్రెస్ మీట్ అది చూసి ఈ రోజు రైతులు క్యూ కట్టినారు, అమ్మ మేము కూడా మోసపోయినామమ్మా అని. ఈరోజు లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకు నేను మాట్లాడింది కాదు, ఈరోజు ఏపీ రైతు సంఘం వాళ్ళు మాట్లాడింది.
దరిదాపు 1,00,000 ఎకరాల విత్తనాలంతా కూడా అవన్నీ నకిలీ విత్తనాలు. ఎవరయ్యా విత్తనాలంటే నంద్యాలMP, మన ఎంపీ నంద్యాల ఎంపీ గారి ఆధ్వర్యంలో కంపెనీ. ఆ దొంగను పట్టుకోలేకపోతున్నాం. ఆ దొంగ ఎవరంటే నంద్యాల ఎంపీ.